ఇబ్బంది పడతారు. ఎందుకు పడరండి? ఎందుకు పడరు అనుకుంటున్నారు మీరు? నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా? అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా, మరి ఎందుకు తీయను? ఏం మంచితనం చూపిస్తారు అనుకుంటున్నారా మీ దగ్గర? ఎంతమంది మీరు తప్పుడు కేసులు పెట్టలే, మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు. మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పినా చెప్పి తీరుతా. నేను ఎవరి మీద నేను ఇది చేయను, నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను, నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి. మీరు తప్పు చేసింటే భయపడండి, తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి. డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నావు, పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా, దాంట్లో మీ పేర్లన్నీ ఉన్నాయి. నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా, నా వల్ల 100 మంది లిస్టు రాసి పెట్టుకున్నా, ఇంకా ఇద్దరు ముగ్గురు పాపం అని తీసేస్తున్నాను, కానీ 100 మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు. ఓపెన్ గా చెప్తున్నాను. 100 మంది లిస్టు నా దగ్గర ఉంది. ఆ 100 మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను. అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు, అట్లా భయపడకండి. లీగల్ గా మళ్ళీ చెప్తున్నా, లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను. మిమ్మల్ని వదిలిపెట్టము. ఎందుకంటే ఆళ్లగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా.
ఆళ్లగడ్డ ప్రస్తుత శాసనసభ్యురాలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నాకు ఎర్ర బుక్కు ఉంది, నాకు కూడా ఆ ఎర్ర బుక్కులో 100 మంది పేర్లు ఉన్నాయి అని చెప్పి ప్రజల్ని నాయకుల్ని భయపడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఆళ్లగడ్డలో ఎవరుని ఎర్ర బుక్కులకి పచ్చ బుక్కులకి భయపడే వాళ్ళు లేరు. ఆళ్లగడ్డలో తీవ్ర స్థాయిలో ఫ్రాక్షన్ ఉన్నప్పుడే ఎదుర్కొన్న కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఉన్నారు. అన్ని విధాల ఇబ్బందులు పడే ఈరోజు ఇంత దూరం వచ్చాం. ఎవరు నీ బెదిరింపు తాటాకు సప్పుళ్ళకు కుందేళ్ళు బెదురుతాయో కానీ ఆళ్లగడ్డ ప్రజలు బెదర్రు. అనవసరమైన మాటలు మాట్లాడద్దు. ప్రజలు నీకు అవకాశం ఇచ్చింది ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కాదు. మీరు చెప్పిన మేనిఫెస్టోని అమలు చేసి ప్రజలకు మరింత మేలు చేస్తారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే మరింత మేలు చేస్తారనే ఆలోచనతో ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఈరోజు ఆ హామీలన్నీ పక్కన పెట్టేసి ఈరోజు మా కాడ ఎర్ర బుక్ ఉంది, మా కాడ పచ్చ బుక్ ఉంది, దాంట్లో నీ పేరుందో ఎవరి పేరుందో అని చెప్పి ప్రజల్ని భయపెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఎవరు భయపడరు, ప్రజలు అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా నువ్వు చేసే అవినీతి మీద వసూళ్ళ మీద చర్చకు కూడా వాళ్ళు ప్రజలే ఒకరోజు సిద్ధమై వస్తారు. అంతవరకు ఓపిక పట్టు, ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది, తొందరపడద్దు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఆశపడి మరింతగా మేలు జరుగుతుంది మాకు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన దానికంటే మరింత మేలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి మీరు చెప్పిన సూపర్ 6 హామీలు నమ్మి ఈరోజు మోసపోయారు ప్రజలు. ఈరోజు మిమ్మల్ని అధికారంలోకి ఇచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చి 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి ఈ రోజు వరకు మీరు ఒక్కటంటే ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపన పోలేదు. ఏమన్నంటే సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో అంటాడు ఏమని, నేను అన్ని హామీలు ఇచ్చేశాను, ఈరోజు చూస్తే భయం వేస్తుంది అంటాడు. అంటే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను, నేను ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చాను, నేను వీళ్ళకి కంప్యూటర్ నేనే కనిపెట్టాను, ఇది నేనే కనిపెట్టాను అని చెప్పుకునే వ్యక్తికి మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదు? ఆ హామీలు ఇచ్చేటప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదు ఆయనకి? ఈరోజు కేవలం ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలా అని చెప్పి ప్రజలకి అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. మీకు చేతనైతే ఆ హామీలని నెరవేర్చండి. అంతేగాని ఇట్లా మీరు బెదిరించి రాజకీయాలు చేయాలనుకుంటే ఎవరు భయపడే వాళ్ళు లేరు. దాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.